కదలిరా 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 కదలిరా.
హీరో అనేటు నాకు.
కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తుంచే ధైర్యం ఉంటే రా రా రా. ఈకలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
ఎటువంటి అరాచకం లేకుండా
బంగారాన్నొదిలి బండరాయి నడుపుతావా, అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా,
తమ్ముడు పెద్ద ఆయన వచ్చాడమ్మా, సైకిల్ గుర్తుకేయండి.
తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా,
రైట్ రైట్ అమ్మా నమస్కారం అమ్మా, సైకిల్ గుర్తుకేయండి.
నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా,
అవ్వా
గొంతు కోసి కులాసాలడిగే ఆ సైకో భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు.
పోతా నుంచి ఇచ్చారు, సైకిల్ గుర్తుకేయండి తమ్ముడు. అమ్మా అమ్మా పైన మిద్దె పైన సైకిల్ గుర్తుకేయండి తల్లి, సైకిల్ గుర్తు.
కదలిరా కదలిరా కదలిరా
తమ్ముడు అమ్మా నమస్కారం అమ్మా, సైకిల్ గుర్తుకేయండి అమ్మా, సైకిల్
కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
సైకిల్ గుర్తుకేయండి మరి.
పెన్షన్ పెంచడానికి రైట్ రైట్.
టికెట్ అవసరం లే. మీరు చదువుకునే పిల్లలు ఎవరన్నా మీరు ఉంటే, ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఉంటే ఒక్కొక్కరికి సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు ఇస్తారు. ముగ్గురు పిల్లలు ఉంటే నలభై ఐదు వేలు సంవత్సరానికి ఇస్తారు. మీకందరికీ పద్దెనిమిది సంవత్సరాలు వయసు నిండిన వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి నెలకు పదహైదు వందల రూపాయలు పెన్షన్ ఇస్తారు. నాలుగు వేల రూపాయలు పెన్షన్ మీకు నెలకు పదహైదు వందలు ఇస్తారు ఒక్కొక్కరికి. ప్రతి మిగతా పని లేకుండా యాభై ఏళ్ళు నిండుతాడగానే పెన్షన్ ఇస్తాం. మీరు చదువుకునే పిల్లలు ఎవరైనా పెద్దలు ఉండి డిఏ డిగ్రీ చదువుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకు ఉద్యోగం వచ్చేటంత వరకు మూడు వేల రూపాయలు వాళ్ళకు కూడా ఇస్తారు. కాబట్టి ఈ స్కీములన్నీ చంద్రబాబు నాయుడు గారు మీకోసం పెట్టినారమ్మా. సైకిల్ గుర్తుకు ఓటు వేయండి, ఈ స్కీములన్నీ అనుభవించండి. మీకు నెలకు దాదాపు ఒక లక్ష రూపాయలు వచ్చినట్టు వస్తుంటుంది.
కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. కదలిరా కదలిరా.